శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెల మాసఫలాల్లో భాగంగా vruchika rashi వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట vruchika rashi అంటే విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం vruchika rashi జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహ గతులను గనక పరిశీలించినట్లయితే వీళ్ళకి ఇంకా అర్ధాష్టమ శని సంచారం అనేటువంటిది జరుగుతోంది. పంచమ స్థానంలో కుజరాహువులు సంచరిస్తున్నారు. సప్తమ స్థానంలో రవి బుధ గురు శుక్రులు సంచరిస్తున్నారు. లాభస్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. అంతేకాకుండా ఈ మాసం రవి బుధ శుక్రులు వారి వారి స్థానాల్ని మార్పు చెందించడం కూడా జరుగుతోంది. ఇవన్నీ కూడా vruchika rashi వారి జాతకం మీద ప్రభావం చూపించబోతున్నాయి. ఈ మాసం ఆ గ్రహ ప్రభావం ఎలా ఉంటుంది, అలాగే ఆ గ్రహ ప్రభావం వల్ల ఏ రకమైన అంశాల్లో మంచి పాజిటివ్ పాయింట్స్ రాబోతున్నాయి, ఏ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ జాగ్రత్తలు పాటిస్తే మరింత అభివృద్ధిని సాధించగలుగుతారు, ఏ పరిహారాలు చేసుకోవాలి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట ఈ గ్రహ గతులను గనక పరిశీలించి చూసినట్లయితే ఈ vruchika rashi వారికి మీ వైరివర్గం ఏదైతే ఉంటుందో మీకు అనుకోని ఇబ్బందులు సృష్టించడానికి ప్రయత్నం చేస్తుంటారు. కానీ సహజ సిద్ధంగానే చక్కటి ముందు చూపు ఉన్నటువంటి vruchika rashi వారు వారి ప్రయత్నాలని చాలా సక్సెస్ఫుల్గా తిప్పికొట్టగలుగుతారు. వారు చేసినటువంటి దుర్మార్గాలని వారి నోటి వెంటే బయట పెట్టగలు బయట పెట్టిస్తారు. అలాగే వాళ్ళ యొక్క కుట్రలు కుతంత్రాలని సమర్థవంతంగా తిప్పికొట్టి మీ యొక్క నీతి నిజాయితీలని రుజువు చేసుకోగలుగుతారు. ఆఫీస్లో అంటే మీరు పనిచేసేటువంటి కార్యాలయంలో, వర్క్ ప్లేస్లో, అది వ్యాపార స్థానం కావచ్చు, ఉద్యోగస్తులైతే ఉద్యోగం చేసే ప్రదేశం కావచ్చు, మీకు కొంత వ్యతిరేకమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఆ ఏర్పడినటువంటి వాతావరణాన్ని మీ యొక్క ముందు చూపుతో, మీ ఆలోచన సరళితో మీకు అనుకూలంగా మార్చుకుంటారు. తద్వారా ఎవరు ఊహించని రీతిలో చక్కగా సక్సెస్ కావడం అనేటువంటిది జరుగుతుంది. ఈ మాసం vruchika rashi వారికి ఉద్యోగస్తులైతే ఉద్యోగస్తులు కావచ్చు, లేదా ఏ రంగంలో వారికైనా సరే స్థాన మార్పు అనేటువంటిది గోచరిస్తోంది. ఉద్యోగస్తులైతే వేరే ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఒకవేళ వ్యాపారస్తులైతే వారి వారి యొక్క వర్క్ ప్లేసెస్ని మార్చుకోవచ్చు, లేదా గృహ మార్పు, స్థల మార్పు, స్థాన మార్పు, వాహన మార్పు ఇవన్నీ కూడా ఈ మాసం గోచరిస్తున్నాయి. ఇటువంటి ఫలితాలు vruchika rashi వారికి వచ్చే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇక అవివాహితులైనటువంటి vruchika rashi వారికి వివాహ యోగ్యమైన కాలం అనేటువంటిది మొదలైంది.
చక్కటి సంబంధాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఎంత మంచి సంబంధం వచ్చినా కూడా మీ యొక్క సునిశ్చితమైనటువంటి దృష్టితో దానిలో ఉన్నటువంటి మంచి చెడుల్ని గమనించగలుగుతారు. అయితే ఎవరైతే వృశ్చిక రాశి జాతకులు ఉంటారో వారికి అర్ధాష్టమ శని సంచారం జరుగుతోంది. దీనికి తోడు శని మహర్దశ, రాహు మహర్దశ, కేతు మహర్దశ ఇటువంటి దశలు జరుగుతున్నటువంటి వాళ్ళు, అంటే పాపగ్రహ దశలు లేదా నీచగ్రహ దశలు జరుగుతూ ఉన్నట్లయితే వాళ్ళు వచ్చిన మంచి సంబంధాలని కూడా అతి సునిశ్చితమైనటువంటి బుద్ధితో, అతి జాగ్రత్తతో దూరం చేసుకోవటం జరుగుతుంది. కనుక వృశ్చిక రాశి వాళ్ళు ఈ వివాహ సంబంధమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీ యొక్క ఆలోచనతో పాటుగా తగినటువంటి జ్యోతిష్శాస్త్ర సలహాలను కూడా తీసుకోవటం అనేటువంటిది చాలా మంచిది. తద్వారా మీకు మంచి సంబంధాలు కుదరటం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రత్యేకంగా చెప్పడానికి కారణం ఏంటంటే, అర్ధాష్టమ శని సంచారం జరుగుతున్నప్పుడు కొన్ని సందర్భాల్లో ఎంత తెలివిగల వాళ్ళకైనా సరే కొంత మతిభ్రంశం జరుగుతూ ఉంటుంది. అంటే కొన్ని విషయాలు జ్ఞాపకం ఉండవు, కొన్ని విషయాలు ప్రయత్నపూర్వకంగా గుర్తు తెచ్చుకుందామన్నా గుర్తురావు, కొన్ని విషయాలు మరుగున పడిపోతాయి. మనకి సహాయం చేయాలి అనుకునేటువంటి వారు, సహాయం చెయ్యాలని భావించేటువంటి వారు, చేసేటువంటి వారు కూడా దూరమయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇటువంటి అనేక అనేక పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఎంత అన్నీ ఉన్నా కూడా సుఖహీనత, మానసిక ఆందోళన అనేటువంటిది ఈ అర్ధాష్టమ శని సంచారంలో వస్తుంది గనక, దీనికి తోడు గ్రహగతులు అంటే గ్రహ దశాంతర దశలు ఏవైతే ఉంటాయో వ్యక్తిగత జాతకరీత్యా కొంత చెడ్డగ్రహ దశలు నడిచేటప్పుడు మంచి సంబంధాలను వదులుకోవటం, కొన్ని సందర్భాల్లో వ్యక్తిగత జన్మజాతక రీత్యా దోషం ఉన్నప్పుడు ఆ వ్యక్తిని సూటబుల్ కాని వ్యక్తిని సెలెక్ట్ చేయటం, తద్వారా ఇబ్బందులు పడటం జరిగే అవకాశాలు గోచరిస్తాయి. కనుక ఈ విషయంలో ముఖ్యంగా వివాహ సంబంధమైనటువంటి విషయాలలో ప్రయత్నం చేసేటువంటి వృశ్చిక రాశి వారు మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవటం, తగిన జ్యోతిష్శాస్త్ర సలహాలు తీసుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు అనేటువంటివి ఫలిస్తాయి. సంపద కన్నా సంస్కారం గొప్పది అనేటువంటి అంశాన్ని అందరికీ తెలియజేస్తారు. అలాగే మీ యొక్క సంస్కారానికి అందరూ కూడా దాసోహం అనేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇన్ని మంచి ఫలితాలు రాబోతున్నాయి. కానీ కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్పాం. వాటిల్లో ఒక అంశాన్ని ఇప్పుడు మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. ఆవేశంలో మీరు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉంటాయో తిరిగి బూమరాంగులాగా మీ దగ్గరికి రావటం, కొన్ని సందర్భాల్లో మీకే గుచ్చుకోవటం అనేటువంటిది కూడా జరుగుతుంది. కనుక ఏదైనా సరే మాట్లాడేటప్పుడు ఒకటికి రెండుసార్లు ఆవేశాన్ని పక్కన పెట్టి ఆలోచనతో మాట్లాడటం అనేటువంటిది వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. మీ చెడు కోరుకునేటువంటి వారు, మిమ్మల్ని పతనావస్థకి చేర్చాలని ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు మీ చుట్టుపక్కలే ఉంటారు. తస్మాత్ జాగ్రత్త. వారి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడు. అంటే మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్లే మీ చెడు కోరటం అనేటువంటిది జరుగుతుంది. అది మీకు స్ఫురించినా కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితిలోకి మీరు వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఈ విషయంలో ముందు చూపుతో మీరు గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈ మాసంలో మంచి ఫలితాలను ఇస్తాయి. మాట వినని మొండివాళ్లను సైతం సునాయాసంగా దారిలో పెట్టగలుగుతారు. కొన్ని విషయాల్లో కుటుంబ సభ్యుల్ని ఒప్పించలేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొన్ని విషయాల్లో కుటుంబ సభ్యులకి అర్థమయ్యేటట్లు చెప్పలేక కొంత ఘర్షణపూరితమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరుస్తారు. ఇది మరింత ప్రమాదకరంగా మారకముందే వృశ్చిక రాశి వారు తగిన జా తగిన జాగ్రత్తలు పాటించడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. సోదర సోదరీ వర్గానికి సంబంధించినటువంటి కొన్ని బాధ్యతలని మీరు నెరవేర్చవలసిన పరిస్థితులు ఈ మాసం మీకు ఏర్పడబోతున్నాయి. అలాగే వాళ్ళకి మీ వంతు సహకారాన్ని అందించటం, వారి యొక్క పురోభివృద్ధి కోసం, అలాగే మీ సోదర సోదరీ వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నత స్థితికి చేరుకోవడం కోసం మీ వంతు కృషి మీరు చేస్తారు. వారి కష్టకాలంలో మీరు ఆదుకోవడం అనేటువంటిది జరుగుతుంది. తద్వారా మీకు సోదర వర్గంలో చక్కటి గుర్తింపు అనేటువంటిది లభిస్తుంది. ఇకపోతే దైనందిన జీవితంలో ఏర్పడుతున్నటువంటి ఖర్చులని అదుపు చేయటం ఎంత మాత్రం మీ వల్ల కాదు. డబ్బు మంచినీళ్ల ప్రాయంగా ఖర్చు అవటం అనేటువంటిది ఒకంత ఆందోళనకి గురి చేస్తుంది. ఏమాత్రం అనుభవం లేనటువంటి రంగాల్లో అడుగు పెట్టడానికి ఇష్టపడరు. తద్వారా మీరు కొన్ని జాగ్రత్తలు పాటిస్తారు కనుక ఆ అనవసరమైనటువంటి ధన వ్యయం ఏదైతే ఉంటుందో అది జరగకుండా ఆపగలుగుతారు. కుటుంబ సభ్యుల్ని కూడా మీరు ఈ రంగంలో ప్రవేశించవద్దు, ఈ రంగంలో మనకి కానీ మన కుటుంబానికి కానీ ఎటువంటి అనుభవం లేదు, దీంట్లో చేతులు పెట్టేటట్లయితే చేతులు కాలేక ఆకులు ఆకులు పట్టుకునే ప్రయోజనం ఉండదు అనేటువంటి విషయాన్ని అర్థమయ్యేటట్లు చెప్పగలుగుతారు. స్నేహితుల విషయంలో, ముఖ్యంగా సంతానానికి సంబంధించిన స్నేహితుల విషయంలో తగిన జాగ్రత్తలు పాటిస్తారు. దుష్ట సావాసాలకి దూరంగా ఉండమని పిల్లల్ని హెచ్చరిస్తారు. పిల్లల యొక్క అంటే సంతానం యొక్క పురోభివృద్ధి కోసం మీ వంతు కృషి విస్తృతంగా చేస్తారు. మీరు ఎంత కృషి చేసినా కూడా సంతానపరమైనటువంటి అంశాల్లో ఒక డెబ్భై శాతం వరకు మాత్రమే మీరు అనుకున్నటువంటి ఫలితాలను రాబట్టగలుగుతారు. ముప్పై శాతం మాత్రం బిడ్డల్ని కంటాం కానీ వాళ్ళని రాతల్ని కనలేము అనేటువంటి అంశంతో సర్ది చెప్పుకుంటారు. అలాగే మీ మనసుని సమాధానపరచుకోవటం అనేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆశించినటువంటి లాభాలన్నీ చేతికందేటువంటి సమయంలో కొన్ని ఊహించని పరిణామాలు ఏర్పడతాయి. తద్వారా మీకు డబ్బు పూర్తిగా చేతికి అందకపోవటం, డబ్బు చేతికి అందే సమయం లేట్ అవ్వటం, అలాగే ఎవరికైనా సరే అప్పిస్తే తిరిగి రాకపోవటం, ఇటువంటి ఇబ్బందులు కలుగుతాయి. కనుక ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో వీలైనంత వరకు నిర్మోహమాటంగా ప్రవర్తించండి. ఇక ఎవరికైనా సరే అప్పు ఇవ్వకుండా సహాయం చేయటం అనేటువంటిది నేర్చుకోండి. పొరపాటును కూడా రుణాలు ఇవ్వటం, అలాగే వడ్డీలకు రుణాలు ఇచ్చేటువంటి వాళ్ళు, వడ్డీ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి మాత్రం ఈ మాసం కొన్ని మొండి బాకీలు ఏర్పడతాయి. వా వాటి నుంచి మీకు డబ్బు రావటం అనేటువంటిది కల్లా, వాళ్ళ నుంచి మీకు డబ్బు అందటం అనేటువంటిది జరగదు. ఈ మాసం అయితే కోర్టు కేసుల రీత్యా లేదా ఏదైనా సరే పరిష్కారాల రీత్యా డబ్బు సంపాదించుకోవాల్సిందే కానీ వాళ్ళ నుంచి కొన్ని సందర్భాల్లో డబ్బులు రావటం అనేటువంటిది దాదాపు గగన కుసుమం అవుతుంది. ఈ విషయంలో జాగ్రత్తలు వహించాలి. విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం బాగుంది. కాకపోతే మీరు కోరుకున్నటువంటి సీట్లు కాకుండా, కోరుకున్న యూనివర్సిటీస్ కాకుండా దానికి సమానమైనటువంటి స్థాయి ఉన్నటువంటి యూనివర్సిటీస్లో, కాలేజెస్లో, స్కూల్స్లో మీకు సీట్ అనేటువంటిది లభిస్తుంది. ఇది ఒకందుకు భవిష్యత్తుకి మంచిదే అవుతుంది. ఉద్యోగుల విషయానికి వచ్చేటట్లయితే ట్రాన్స్ఫర్స్ ఏర్పడతాయి. ఇక వ్యాపారస్తుల విషయానికైతే వచ్చినటువంటి లాభాలలో అధిక భాగం టర్నోవర్కి వెళ్ళటం అనేటువంటిది ఒకంత ఆశ్చర్యానికి గురి చేస్తుంది. స్థిర చరాస్తుల్ని ఏర్పరచుకోగలుగుతారు. ఏది ఏమైనప్పటికీ కూడా అర్ధాష్టమ శని సంచారం అనేటువంటిది కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రతి పనిలోనూ ఆటంకాలను ఏర్పరచటం, జరిగే పనిని ఆపివేయటం ఇటువంటివి జరుగుతాయి. కనుక అర్ధాష్టమ శనికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలను పాటించండి. తిరునల్లారులో కానీ శని సింగణాపూర్లో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించుకోండి, లేదా మీ ఇంటి దగ్గరలో ఉన్న నవగ్రహాలయంలో శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. కుజరాహులకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలను జరిపించండి. ఈ కుజరాహులకి సంబంధించి ఆంజనేయ స్వామి వారిని అలాగే కనకదుర్గ అమ్మవారిని మంగళవారం నాడు, శుక్రవారం నాడు దర్శించండి. అంటే మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని దర్శించండి, శుక్రవారం నాడు కనకదుర్గ అమ్మవారిని సందర్శించి తగిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోండి. శని కుజ రాహులకి సంబంధించిన జపదాన హోమాలు జరిపించుకునేటట్లయితే ఈ మాసం రాబోతున్నటువంటి సంతానపరమైన, ఆర్థికపరమైన, గృహపరమైనటువంటి చిక్కుల నుంచి తప్పించుకోగలుగుతారు. వాటిని అధిగమించి మరిన్ని శుభ ఫలితాలని పొందుతారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని వృశ్చిక రాశి వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.